ఆ పువ్వు అదన్నా పట్టుకోండి అన్న పేపర్. మనం నిరసన కార్యక్రమం ఈరోజు అదే.
సంవత్సర 2024 సందర్భంగా అందరూ కార్మికులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ఇప్పుడు ప్రజెంట్ అంటే ప్రస్తుతము సమ్మెలో పాల్గొంటున్నారు. నా తరపున కూడా సమ్మెలో ఎవరైతే కార్మికులందరూ ఉన్నారో వాళ్ళ సమస్యలు కూడా నేను నాకు సంబంధించిన వరకు మున్సిపాలిటీ పరిధిలో నేను తీరుస్తానని చెప్పేసి, మరి గవర్నమెంట్ లెవెల్లో తీర్చాల్సినవి కూడా నేను వాళ్ళకు విన్నవించుకుంటానని చెప్పేసి, కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా ఏవైతే వాళ్ళు అనుకుంటున్నారో, వాళ్ళు ఏవైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన డిమాండ్స్ కూడా వాళ్ళకు ఈ సంవత్సరం ఈ 2024 సందర్భంగా వారికి పూర్తి స్థాయిలో అందాలనే నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఈ కార్మికుల మధ్యలో జరుపుకుంటారని నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు వీరికి సంబంధించిన ఏవైనా సరే సమస్యలు అంటే ఉదయం లేచినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ ఇంటి వారిని కూడా చూస్తారో నాకు తెలియదు కానీ, బట్ ఈ రోడ్డు మీదకి వచ్చి కొరగబెట్టుకొని కూర్చుందంటే వాళ్ళ సేవలు మరవలేనివి, తర్వాత ఎవరు చేయలేనివి. కాబట్టి వారిని మన తరపున మన కుటుంబం లాగానే చూసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా ఇంకా అందరు కార్మికులు కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా నన్ను కలవాల్సిందిగా కోరుతున్నాను. గతములో జరిగిన ఏవైతే కొన్ని సంఘటనలు, చేదు ఘటనలు ఏదైనా ఉంటే కూడా మర్చిపోతూ ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ మరి యొక్క ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి కూడా ఈ నూతన సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గౌరవనీయులు కమిషనర్ గారికి మా మున్సిపల్ యూనియన్ కార్మికుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.